Good morning everyone, welcome to this channel. Friends, last వీడియోలో మనం బయాలజీ మెథడాలకి సంబంధించిన క్లాస్లో వార్షిక ప్రణాళిక అయితే చూసాం కదా. ఇప్పుడు మనం పాఠ్య పథకం చూస్తున్నాం. లెసన్ ప్లాన్ ఎట్లా, దాని యొక్క ప్రయోజనాలు ఏంటి, దాని యొక్క భావన అసలు ఎట్లా స్టార్ట్ అయ్యింది, ఇంకా దాని గురించి కొన్ని విషయాలు అయితే డీటెయిల్గా ఈ వీడియోలో చూస్తాం. ఫస్ట్ టైం మనం ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. చూద్దాం పాఠ్య పథకము, లెసన్ ప్లాన్, పాఠ్య పథకము దాని యొక్క భావన చూద్దాం. ఒక పాఠ్యపుస్తకం ద్వారా ఉపాధ్యాయుడు అనేక భావనలు విద్యార్థులకు అందచేయాలి. విద్యార్థులు ఈ భావనలు అర్థం చేసుకునేలా అభ్యసన ప్రక్రియలు కల్పించడానికి మంచి ప్రణాళిక అవసరం. ఒక పీరియడ్లో బోధించే అంశానికి వేసుకునే ప్రణాళిక కన్నా భిన్నంగా పాఠ్యపథకం ద్వారా కొన్ని పీరియడ్లకు సంబంధించిన ప్రణాళిక వేసుకోవాల్సి ఉంటుంది. విజ్ఞాన శాస్త్ర బోధనలో పాఠ్యపథకాన్ని SCERT చే ఛాత్రోపాధ్యాయుల కరదీపికలో చెప్పినట్లుగా యూనిట్ పథకంగా కూడా భావించవచ్చు. అంటే మనం పాఠ్య పథకాన్ని అంటే లెసన్ ప్లాన్ని యూనిట్ ప్లాన్గా కూడా మనం చెప్పచ్చు. పాఠ్య పథక నిర్వచనాలు మనం <clears throat> last వీడియోలో ప్రణాళిక యొక్క నిర్వచనాలు ఎవరెవరు ఇచ్చారో చూసాం. ఇప్పుడు మనకి పాఠ్యపథకం నిర్వచనాలు ఇక్కడ రెండు ఇచ్చారు, చూద్దాం. ఇంపార్టెంట్. ఏ క్రమంలో అందచేయబడాలో ఆ విధంగా అమర్చబడ్డ ఒక పాఠం లేదా యూనిట్లోని ముఖ్యమైన అంశాలకు సంబంధించిన బోధన రూపురేఖ, లక్ష్యాలు, చేయవలసిన కృత్యాలు, పరామర్శ సామాగ్రి వంటివి కలిగి ఉంటుంది. ఏంటి అది? పాఠ్యపథక నిర్వచనం. అది ఎవరు చెప్పారు అంటే గుడ్సి వి. అంటే ఒక పాఠం లేదా యూనిట్లో ముఖ్యమైన అంశాలకి సంబంధించిన దాని యొక్క రూపురేఖ, అట్లాగే అందులో మనం ఏది ఆ లెసన్ ద్వారా పిల్లలకి ఏం చెప్పాలనుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ గురించి మనం తీసుకుందాం అనుకోండి. వాటర్ కంటెంట్ గురించి మనం వాటర్ లెసన్ తీసుకున్నాం. అసలు వాటర్ అంటే ఏంటి అంటే పిల్లవాడికి మామూలుగా తెలిసిన విషయం ఏంటి వాటర్ గురించి, తను నిత్యావసరాలకి ఉపయోగించుకుంటాడు, అంటే త్రాగడానికి వాటర్ని ఉపయోగించుకుంటాడు. అవి మనకి తెలిసిందివి. తెలియనివి ఇంకా విషయాలు, అట్లా వాటర్ ఎట్లా ఫామ్ అవుతుంది, వాటర్ మనకి సీస్లో కానీ రివర్స్లో కానీ ఎట్లా ఫ్లో అవుతుంది, వాటర్ యొక్క స్ట్రక్చర్ ఏంటి, అట్లా అవి వాళ్ళకి తెలియదు. తెలిసిన వాటి నుంచి తెలియని విషయాలకి ఒక టీచరు ఒక స్టూడెంట్ని తీసుకెళ్ళాలి కాబట్టి ఆ లక్ష్యం అది అయి ఉండాలి. ఏంటి, మనం రెయిన్ గురించి చెప్పాలి, వాటర్ ఇంకా దేనికోసం పంటలు పండించడానికి ఉపయోగపడుతుంది, అట్లాగా ఇంకా వాటర్ని వేస్ట్ చేయకూడదు. ఇట్లా కొన్ని విషయాలు కొన్ని లక్ష్యాలు మనకి లెసన్ చెప్పేటప్పుడు ఉండాలన్నమాట. దానికోసం మనం చేయవలసిన కృత్యాలు ఇవాపరేషన్ చేయొచ్చు, అట్లా పరామర్శ సామాగ్రి ఇవాపరేషన్ మనం ప్రాజెక్ట్ లాగా చేయాలంటే దానికోసం ఏం కావాలి, ఒక స్టవ్ కావాలి, అట్లాగే హీట్ కావాలి, ఒక వాటర్ బర్నర్ కావాలి, ఇవన్నీ సామాగ్రి అవి కలిగి ఉంటుందని చెప్పిన వాళ్ళు ఎవరంటే గుడ్ సామాగ్రి. ఇట్లా సామాగ్రి గూడ్స్ కదా, గూడ్స్ ఇట్లా గుడ్ అని గుర్తుపెట్టుకోవచ్చు. గూడ్స్ అంటే మనకేంటి సామాగ్రి అనే కదా.
ఇక్కడ గుడ్డు ఆ నిర్వచనాన్ని ఇచ్చారని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ నిర్వచనం ఏంటంటే పాఠ్య పథకం అనేది ఖచ్చితంగా ఒక కార్యాచరణ పథకం. అందువల్ల అది ఉపాధ్యాయుని పనితత్వాన్ని, విద్యార్థుల గురించి అతనికి గల అవగాహనను, విద్యా లక్ష్యాలపై గల అవగాహనను, బోధించాల్సిన విషయంపై అతనికి జ్ఞానము, ఫలవంతమైన పద్ధతులను ఉపయోగించడంలో అతని సామర్థ్యం కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ టీచర్ మీద ఎక్కువ ఫోకస్ చేశారనమాట. ఎవరు? స్టాండ్స్. అంటే టీచర్ యొక్క స్టాండర్డ్స్ని గురించి తెలియజేసిన వారు లెస్టర్ బి స్టాండ్స్ అని గుర్తుపెట్టుకోవచ్చు. అంటే టీచర్ యొక్క పనితనాన్ని గురించి, అతని యొక్క జ్ఞానాన్ని గురించి ఫోకస్ చేస్తున్నది. అంటే టీచర్ యొక్క స్టాండర్డ్స్ని గురించి తెలియజేసింది ఎవరు అంటే లెస్టర్ బి స్టాండ్స్ అని అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ సోపానాలు ఏంటి? ఈ పాఠ్య పథకం తయారు చేయడంలోని సోపానాలు ఏంటి? ఇవి లైన్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ విద్యా ప్రమాణాల ఎంపిక, పీరియడ్ వారి కేటాయింపు, అభ్యసన అనుభవాల నిర్ధారణ, బోధనా వ్యూహాల ఎంపిక, బోధనా సామాగ్రి ఏర్పాటు, మూల్యాంకనం చేయడం. ఇవి 6 మనం లైన్లో గుర్తుపెట్టుకోవాలన్నమాట. విద్యా ప్రమాణాల ఎంపిక ఎట్లా అంటే విజ్ఞాన శాస్త్ర బోధన ద్వారా సాధించాల్సిన విద్యా ప్రమాణాలు పాఠ్యాంశాలకు తగినట్లుగా ఎంపిక చేసుకోవాలన్నమాట. అట్లాగే పీరియడ్ వారి కేటాయింపు, మనం ఒక టాపిక్ని తీసుకున్నప్పుడు ఏ పీరియడ్, ఎన్ని పీరియడ్స్ పడుతుంది, ఎంత టైం పడుతుంది, దాని గురించి ఒక మనం కేటాయించుకోవాలి టైంని. పాఠంలో ఏ అంశానికి ఎన్ని పీరియడ్స్ అవసరం అవుతాయో అంచనా వేసుకోవడం జరగాలి. నెక్స్ట్ అభ్యాసన అనుభవాల నిర్ధారణ, పాఠం మొత్తం క్షుణ్ణంగా చదివి కీలక భావనల ఆధారంగా ఏ పీరియడ్లో ఏ అభ్యసన అనుభవాలు కలిగించాలో నిర్ధారించుకోవాలి. అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడు ఏమైనా క్వశ్చన్ అడిగారు, స్టూడెంట్ మనల్ని ఏమైనా క్వశ్చన్ అడుగుతారనుకోండి, వాటర్ ఎలా మేఘాల్లోకి వెళ్ళి మేఘాల నుంచి వర్షం పడుతుంది అని ఒక క్వశ్చన్ అడిగారు అనుకోండి, దానికి ఇవాపరేషన్ ప్రాసెస్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు అతనికి అదేంటి అభ్యాసన అనుభవంగా అంతే గుర్తుండిపోతుంది. ఇట్లాంటి అభ్యాసన అనుభవాలు మనం వాళ్ళు ఎలా కలిగించాలి అనేది కూడా మనం ఒకటి నిర్ధారణ చేసుకోవాలన్నమాట. బోధనా వ్యూహాల ఎంపిక, గుర్తించిన భావనలను ఎంపిక చేయబడ్డ లక్ష్యాల ఆధారంగా ఆశించిన బోధనాభ్యాసన అనుభవాలు కలిగించే వివిధ మార్గాలు అన్వేషించాలి. అంటే వాళ్ళని క్వశ్చన్స్ అడగనివ్వడం కానివ్వండి, లేదంటే ఇంకా మనకున్న ఎక్స్పీరియన్స్ వాళ్ళతో షేర్ చేయడం కానివ్వండి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని డిస్కస్ చేయడం కానివ్వండి, ఇట్లా ఎట్లాగా వాళ్ళని ఎంగేజ్ చేయాలో లెసన్లో అవన్నీ కూడా వాళ్ళకి బోధన అభ్యసన అనుభవాల కిందే వస్తాయి అన్నమాట. ఏ పీరియడ్లో చర్చలు ఏర్పాటు చేయాలి, ఎక్కడ ప్రాజెక్టు పని కల్పించాలి, ఎక్కడ క్షేత్ర పర్యటన అవసరమవుతుంది, ఇవన్నిటిని గురించి మనం ఒక ప్రణాళిక వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బోధనా సామాగ్రి ఏర్పాటు, అంటే వాటి కోసం మనం ఒక లెసన్ తీసుకున్నప్పుడు వాటిలో ఏమైనా సామాగ్రి అవసరం అవుతుంది, వాళ్ళకి లైవ్లో చూపెట్టడానికి ఏమైనా కావాల్సినవి అవి బోధనా సామాగ్రి. బోధనా వ్యూహాలు అమలుపరిచేందుకు తగిన అభ్యసన పరికరాల జాబితాను మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మూల్యాంకన చేయడం, మూల్యాంకనం ద్వారా విద్యా ప్రమాణాల సాధన జరిగింది లేనిది నిర్ధారించాలి. దీనికి తగిన మూల్యాంకన సాధనాలు ఉపయోగించాలి. మూల్యాంకనంలో అడిగే ప్రశ్నలు జ్ఞాపక శక్తికి చెందిన ప్రశ్నలు వారి ఆలోచన శక్తిని పరీక్షించేవిగా ఉండాలి. కాబట్టి మూల్యాంకన వివిధ ప్రణాళికకు కూడా పాఠ్య పథకంలో చోటు కల్పించాలి. నెక్స్ట్ పాఠ్య పథక రచనలో దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు కొన్ని విషయాలు అయితే మనం మైండ్లో పెట్టుకోవాలి. అవేంటంటే ఒక పాఠం లేదా యూనిట్ పూర్తి చేయడానికి పట్టే కాలాన్ని జీవశాస్త్ర బోధనకు పాఠశాల కాలక్రమ పట్టికలో కేటాయించవలసిన పీరియడ్ని బట్టి నిర్ణయించుకోవాలన్నమాట. ఒక పాఠంలో ఎన్ని పాఠ్యాంశాలు ఉన్నాయి, సాధించాల్సిన విద్యా ప్రమాణాలు, ఏ పాఠ్యాంశం ద్వారా ఏ విధమైన విద్యా ప్రమాణం మనం సాధించవచ్చు. వాటర్ని టాపిక్ని తీసుకుంటే ఆ స్టాండర్డ్ ఏంటి, అక్కడ వాటర్ని వృధా చేయొద్దు. అట్లాగే వాటర్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, పంట పొలాలకి అట్లా ఉపయోగించుకోవచ్చు, అవన్నీ <clears throat> ప్రమాణాలు అన్నమాట. అవి మనం సాధించగలిగేటట్లుగా ఉండాలి. బోధన వ్యూహాలు, అట్లాగే బోధన సామాగ్రి, మూల్యాంకన సాధనాలు, వార్షిక పథకంలో యూనిట్కి కేటాయించిన మొత్తం పీరియడ్లు, పాఠ్యాంశానికి ఉపాధ్యాయుడు సేకరించిన అనుబంధ గ్రంథాలు, సంప్రదించిన వార్తాపత్రికలు, ఇతర <clears throat> వనరుల వివరాలు వ్రాసుకోవాలి. ఇది ఉపాధ్యాయుడు పాఠ్యాంశ బోధనకు చేసిన కృషిని వెల్లడి చేస్తుందన్నమాట. ఏంటిది అంటే అతను ఈ 6-8 పాయింట్ పాఠ్య పథకం అమలుపరిచాక దానిపై ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు కూడా రికార్డ్ చేయాలి. అంటే ఏ అంశాలను విద్యార్థులు నేర్చుకోగలిగారు, ఎక్కడ ఇబ్బంది పడ్డారు వంటి విషయాలను గుర్తించడం వల్ల విద్యార్థుల నిర్మాణాత్మక మదింపుకు ఉపయోగపడుతుందన్నమాట. ఈసారి ఆ ఇబ్బంది పడింది వాళ్ళకి సులువు చేయడం, వాళ్ళని విశదపరచి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరగాలన్నమాట. అది మనకి నిర్మాణాత్మక మదింపు కంటే సిసిఈకి ఉపయోగపడుతుందన్నమాట. పాఠ్యపథకం ప్రయోజనాలు. యూనిట్ లేదా పాఠ్యం మొత్తంలోని అంశాలకు వాటి ప్రాముఖ్యతను బట్టి పీరియడ్ల కేటాయింపు జరుగుతుంది కాబట్టి సమయం వృధా అవ్వదనమాట. ఇవన్నీ పాఠ్య ప్రణాళిక యొక్క యూజెస్ అనమాట. విద్యా ప్రమాణాలను బట్టి బోధనా వ్యూహాలను ఎంచుకోవచ్చు. బోధన ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. తగిన అభ్యసన అనుభవాలను మనం కల్పించవచ్చు, లైవ్లో ఉంటాం కాబట్టి. పాఠ్యాంశానికి తగిన బోధనా సామాగ్రిని తయారు చేసుకోవచ్చు. అభ్యసనం పట్ల విద్యార్థుల ఆసక్తిని పెంచవచ్చు. ఇక్కడ టేబుల్ అయితే ఇచ్చారు. పాఠ్యపథకం నమూనా ఫస్ట్ రోలో పాఠం యూనిట్ పేరు, తర్వాత శీర్షిక, తర్వాత పీరియడ్ల సంఖ్య, తర్వాత బోధనా సమయం ఎక్కడి నుంచి ఎంతవరకు అంటే 10 to 10:45 వరకు అట్లా. ఇతర ముఖ్య సమాచారం, పూర్వభావాలు నైపుణ్యాలు. ఫస్ట్ మనకి ఏంటంటే వాళ్ళని ప్రీవియస్ నాలెడ్జ్ మనం టెస్ట్ చేయాలన్నమాట. నెక్స్ట్ తరగతి, సబ్జెక్టు, ఉపాధ్యాయుని పేరు, పాఠశాల పేరు. ఇది బోధనాభ్యసన ప్రక్రియ ఇదన్నమాట. ఇది మనకి పాఠ్య ప్రణాళిక, లెసన్ ప్లాన్ లేదా యూనిట్ ప్లాన్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ పీరియడ్ పథకం ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో మెథడాలజీ క్లాసెస్ కూడా స్టార్ట్ చేయబడినాయి కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. Thank you. అంతే, ఈ ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.